గత 25 సంవత్సరాలుగా నిరంతర సాధనతో వేలాది మందికి క్రియాయోగాన్ని పరిచయం చేస్తూ సాధకులను ఆత్మ సాక్షాత్కార మార్గంలో నడిపిస్తున్న గొప్ప గురువులు ఆచార్య భమిడిపాటి శ్రీరామమూర్తి గారు. స్వామి శంకరానంద పరంపరలో క్రియాయోగ దీక్షను స్వీకరించిన ఆయన శ్వాసలో దాగి ఉన్న యోగసారం, జీవశక్తి, పరమతత్వాలను అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో అందిస్తున్నారు. శ్వాస ఉండగా శివం, శ్వాస లేనిదే శవం అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి శ్వాస అందించే శక్తిని ప్రజలకు చేరువ చేస్తున్నారు. హిమాలయ పరంపరలోని ఆంతరంగిక సాధనలను తెలుగు రాష్ట్రాలకు చేరువ చేస్తున్న ఆయన క్రియాయోగాన్ని ఆధ్యాత్మికతతో జోడించి అందిస్తున్న అరుదైన క్రియాయోగి. అంతటి ఆధ్యాత్మిక సంపద వెనుక ఆయన జీవన ప్రయాణం విశిష్టమైనది. ఓ రాజకీయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన ఆయన ముఖ్యమంత్రులు, మంత్రులకు సలహాదారునిగా పనిచేశారు. అనేక వ్యాపారాలను విజయవంతంగా నడిపిన గొప్ప వ్యాపారవేత్తగా అపారమైన అనుభవం ఆయన సొంతం. అయితే ఆ భౌతిక విజయాలన్నీ పక్కనబెట్టి గురుపరంపర పిలుపునకు స్పందించి ఆధ్యాత్మిక మార్గంలో తనను తాను అంకితం చేసుకున్న గొప్ప యోగి పుంగవుడాయన. ఇలా హిమాలయ పరంపరకు నిజమైన ప్రతినిధిగా, క్రియాయోగ సిద్ధుడిగా, ఆధ్యాత్మికవేత్తగా నిరంతరాయంగా సేవలందిస్తున్న ఆచార్య భమిడిపాటి శ్రీరామమూర్తి గారిని మనమందరం సాదరంగా స్టేజీ మీదకు ఆహ్వానిద్దాం.